शरणागतवत्सल सारनिते परिपालय मां वृषशैलपते। अतिमेलतया तव दुर्विषहैरनुमेलकृतैरपराधशतैः। हरितं त्वरितं वृषशैलपते परया कृपया परिपाहि हरे। अधिवेङ्कटशैलमुदारमते जनताभिमताधिकदानरता। परदेवतया गदितान्निगमैः कमलालयितान्न परं कलये। कलवेणुरवावशगोपवधूशतकोटिवृतात्स्मरकोटिसमा। प्रतिवल्लविकाभिमतात् सुखदात् वसुदेवसुतान्न परं कलये। अभिरामगुणाकर दाशरथे जगदेकधनुर्धर धीरमते। रघुनायक राम रमेश विभो वरदो भवते।
వీరమ్మ అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మల్లోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా, శ్రీ సత్యనారాయణుని
సేవకురారమ్మ,
సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతు వీరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతు వీరమ్మ, మనసారా స్వామిని కొలచి హారతు వీరమ్మ. శ్రీరమాసికి జై. ఇది దివ్య మంగళ కర్పూర నీరాజనార్థ నీరాజనాన్ని సమర్పయామి. కర్పూరంలో వెలిగించి హారతి నీళ్ళు ప్రోక్షణ చేయండి అమ్మ స్వామికి. ఆ దీపం చుట్టూ కర్పూరం చుట్టూ చేసి స్వామికి చూపించి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఉన్న వాళ్ళందరూ కూడా నమస్కారం చేసుకోండి. పూజితం మయా దేవ.
Hi everyone, so welcome to my channel. So ఈరోజు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, అంటే వెరీ క్లోజ్ ఫ్రెండ్, అక్క అక్క అంటుంటాను అనమాట. సో కావ్య అక్క గారి వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. ఇక్కడ సత్యనారాయణ వ్రతం ఎలా చేస్తామంటే, పంతులు గారు జనరల్లీ మనకి ఇండియాలో ఉంటారు కదా, సో ఇక్కడ కూడా ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ అవైలబిలిటీ బట్టి మ్యాక్సిమం రారు పంతులు గారు. సో అందుకని ఏం చేస్తారంటే ఫోన్ పెట్టేసుకొని అక్కడ పంతుల్ని తీసుకొని మాట్లాడేసేసి ఇక్కడికి చేస్తారనమాట. జనరల్లీ ఇదే ప్రాసెస్ చేస్తారు. కాకపోతే అరేంజ్మెంట్స్ అనేవి చాలా బాగా చేశారు అక్క వాళ్ళు. క్యాటరింగ్ కానీ ఇక్కడ డెకరేషన్ కానీ కూడా చాలా బాగా చేశారు. సో ఫుడ్ అయితే ఒకసారి చూపిస్తాను. అండ్ ఈ దానికి వచ్చేసి మనం డెకరేషన్, ఫ్రెండ్స్ని పిలవడము, ఇంకా అన్ని మన రిచువల్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ చేస్తుంటాం అనమాట, A to Z. కాకపోతే ఇండియాలో చేయడం సత్యనారాయణ వ్రతం కొంచెం ఈజీ, ఆస్ట్రేలియాలో సత్యనారాయణ వ్రతం చేయడం కొంచెం కష్టం. ఎందుకంటే అన్నీ మనకు దొరకవు కదా వీలు బట్టి. సో అవన్నీ కూడా మీకు ఒకసారి ఈ పర్టికులర్ వీడియోలో గ్లిమ్స్ అనేది చూపిస్తాను. Stay tune and please do subscribe. ఇంకా మీ లైక్ ఎలాంటి డౌట్స్ ఆస్ట్రేలియాలో ఎలా చేద్దాము ఏంటి అని డౌట్స్ వచ్చినా కామెంట్ చేయండి. సో అందరు ఇక్కడ కూర్చొని టీవీ చూస్తున్నారు.
ఓం చంద్రకలం చ మంగళం చ సుమంగళం చ భుజం చ దీర్ఘ బుద్ధిం చ శేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్ భవ, పుత్రపౌత్ర అభివృద్ధి సిద్ధిరస్తు, సన్మంగళం సౌభాగ్య సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ, పుత్రాణాం ఉన్నత విద్యా ప్రాప్తిరస్తు, సరస్వతి వెంకటాక్ష వీక్షణ సిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఆయుష్మాన్ భవ, దేవత అనుగ్రహ వీక్షణ సిద్ధిరస్తు, తదాస్తు, సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.
Very close friend of mine, అక్క అక్క అంటుండనమాట. సత్యనారాయణ వ్రతం చాలా బాగా సెలబ్రేట్ చేసింది అండ్ అన్ని అరేంజ్మెంట్స్ కూడా సూపర్ చేసింది. సూపర్ అక్క.
Thank you so much, Ashwini, for supporting. It was awesome support.
Awesome.
మంచిగా అనిపించింది.
మనం ఇండియాలో చేయడం కన్నా ఆస్ట్రేలియా చేయడంలో ఉన్న కిక్కు వేరనమాట.
పంతులు మన తెలంగాణ స్టైల్లో చేశారు.
తెలంగాణ స్టైల్లో ఆన్లైన్లో పంతులతో అక్క చేస్తున్నారు అనమాట. చాలా బాగా చేశారు. సూపర్ అరేంజ్మెంట్స్ అయితే సూపర్ అక్క నిజంగా.
అందరూ మీ అందరి అందరి ఆత్మీయుల ఆనంద అభిమానంతో ఈ ఫంక్షన్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది.
Love you.
And Ashwini is the
అదే నేనే కెమెరా మ్యాన్, నేనే వీడియోగ్రఫీ, అంతా నేనే అనమాట. Okay, all in one.
she's all in one and she was on the spot, help me a lot. Thank you so much, my beautiful sister.
That's okay, thank you. Thank you.
ఇది కూడా కొంచెం కొంచెం కొంచెమే ఉంది, ఒకసారి తీసుకురండి.
Curd.
ఇది అయిపోయినాక ఓపెన్ చేయండి.